హాయ్ ఫ్రెండ్స్, potticitralu YouTube ఛానల్కి స్వాగతం. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా టాపిక్లోకి వస్తే, దేవ్కా దేవ్ మహాదేవ్ సీరియల్లో పార్వతీదేవి పాత్రలో నటించి అందరికీ చేరువైన నటి sonarika bhadoria. ఈ అమ్మడికి ఆ సీరియల్ స్టార్ ఇమేజ్ తీసుకొచ్చింది. తర్వాత పృథ్వీ వల్లభ్ సీరియల్లో కూడా మంచి పేరు తీసుకొచ్చింది. తెలుగులో నాగశౌర్యకి జోడీగా జాదుగాడు సినిమాలో హీరోయిన్ గా అవకాశం అందుకుంది. ఇంకా sonarika ఈ మూవీలో డిజాస్టర్ అయినా కానీ నెక్స్ట్ బెల్లంకొండ శ్రీనివాస్కి జోడీగా స్పీడ్ ఉన్నోడు సినిమాలో నటించింది. ఈ మూవీ ఆశించిన సక్సెస్ ని ఇవ్వలేదు. నెక్స్ట్ ఈడో రకం ఆడో రకం సినిమాతో మంచు విష్ణుతో జతకట్టింది. ఈ సినిమా హిట్ టాక్ సొంతం చేసుకుంది. హిందీలో తెరంగటం సనాసైన్ అనే మూవీ చేసింది. తమిళంలో ఇంద్రజిత్ అనే మూవీలో నటించింది. వీటిలో ఏది కూడా sonarika కమర్షియల్ బ్రేక్ ఇవ్వలేదు. తర్వాత అవకాశాలు కూడా పెద్దగా రాలేదు. చివరిగా హిందుత్వ అనే సినిమాలో sonarika నటించింది. రీసెంట్ గా ఈ బ్యూటీ తన ప్రియుడు బిజినెస్ మ్యాన్ వికాస్ పరాసర్ అన్ను వివాహం చేసుకుని కొత్త జీవితంలోకి జీవితంలోకి అడుగుపెట్టింది. ఇన్స్టాగ్రామ్ లో తన పెళ్లి ఫోటోల్ని షేర్ చేసుకుంది. ప్రస్తుతం వికాస్ తో sonarika హనీమూన్ లో ఆస్వాదిస్తుంది. అయితే ఇన్స్టాగ్రామ్ లో ఈ అమ్మడు రెగ్యులర్ గా తనకి సంబంధించిన అప్డేట్స్ షేర్ చేస్తూ ఉంటుంది. గ్లామర్ షో విషయంలో ఏ మాత్రం వెనకడుగు వేయదు. పెళ్లి తర్వాత కూడా తనలో మోడర్న్ గా గ్లామర్ టచ్ ని చూపిస్తూ హాట్ ఫొటోస్ ని షేర్ చేస్తుంది. బీచ్ లో వైట్ కలర్ షర్ట్ వేసుకొని ఫోటోలకి ఫోజులు ఇచ్చింది. ఓవైపు సముద్రం, మేఘాలు అందం sonarika బ్యూటీకి నిగారింపుని తీసుకొచ్చాయి. దీంతో ఫోటో సోషల్ మీడియాలో వైరల్ అయింది. పెళ్లి తర్వాత కూడా ఈ అమ్మడు యాక్టర్ గా కొనసాగడానికి ఆసక్తి చూపిస్తున్నట్లు కనిపిస్తుంది. మళ్ళీ సిల్వర్ స్క్రీన్ పై ఈ బ్యూటీని ఎప్పుడు చూస్తామన్నది తెలియాల్సి ఉంది. పెళ్లి తర్వాత కొత్త జీవితాన్ని ప్రస్తుతం sonarika ఆస్వాదిస్తుంది. ఇక గ్లామర్ రోల్స్ చేయడానికి కూడా సిద్ధమే అన్నట్లు అప్పుడప్పుడు ఇలా స్పెషల్ ఫొటోస్ ని షేర్ చేసుకుంటుంది. మరో రాబోయే రోజుల్లో అమ్మడు ఎలాంటి అవకాశాలు అందుకుంటుందో చూడాలి. ఇది ఫ్రెండ్స్ sonarika bhadoria గురించి లేటెస్ట్ అప్డేట్ న్యూస్. తను గ్లామర్ తో, తన చూపులతో ఎంత కుర్రాళ్ళ హృదయాల్ని గాయం చేసిందో అందరికీ తెలుసు. కానీ తనకి సిల్వర్ స్క్రీన్ మీద అంత అదృష్టం కలిసి రాలేదు. కానీ స్మాల్ స్క్రీన్ మాత్రం తను ఎప్పుడో సక్సెస్ అయింది, మంచి అభిమానుల్ని సంపాదించుకుంది. తను మళ్ళీ సిల్వర్ స్క్రీన్ మీదకి వచ్చి ఎప్పుడు నటించి ఎప్పుడు బ్లాక్ బస్టర్ కొడుతుందో మాత్రం వెయిట్ చేయాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ న్యూస్ ఎప్పుడు మన యూట్యూబ్ ఛానల్లో వస్తూ ఉంటాయి potticitralu. Please friends, మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే అందరితో సబ్స్క్రైబ్ చేయించండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఏమైనా తప్పులు ఉంటే క్షమించండి ఫ్రెండ్స్. అలానే కామెంట్స్ మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you friends. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తా. Bye friends.